సో ఏం లేదు, ఇందుకైతే చిన్న సర్ప్రైజ్ ఉంది. నా చేతితో తినిపిస్తా ప్రేమతోని. వాసనలో కూడా తోముకోరా చెప్పు మరి, ఇంత గలీజ్గా. లైట్ కూడా వస్తుంది. ఏంది?
మా ఫ్రెండ్స్ అరకు వచ్చిన ట్రిప్ మా ఊరు.
నిన్న నైట్ ఎట్లా పోతావు ఇందు, నాకు అర్థం కాదు. ఖాళీ పిల్లి నా బీపీ పడాల్సిన ఇందు. గాయస్ నాతోనైతే అయితే లేదు, మంచి హ్యాపీతో వచ్చిన.
చావు చేరువయ్యేనట్టు ఉన్నదే ఒట్టేసి చెబుతున్నా.
చెప్పకుండా పోయి ఇవన్నీ చేసుకుంటా, ఈ నాటకాలు నా దగ్గర నడవు ఇవన్నీ.
Fine, okay, thank you so much for your wish.
రెండు పుస్తకాలు భాషలేని అక్షరాలు.
So hello guys, welcome back to our channel Indu official. ఇంత వర్షంలా ఈ వీడియో పెట్టుకొని ఏంది అనుకుంటారేమో మీ అందరూ. సో ఏం లేదు, ఇందుకైతే చిన్న సర్ప్రైజ్ ఉంది. మార్నింగ్ నుంచి అయితే నేను మాట్లాడలేను అనమాట. ఇప్పుడు ఫ్లాట్ కాడికి పోయి మమ్మీ ఒక టీం అని చెప్పి ఇందు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దాన్ని పోయి మంచిగా సర్ప్రైజ్ చేసి దాని హ్యాపీనెస్ని మనం కేక్ క్యాప్చర్ చేసి మీ అందరికీ చూపిస్తా, అది ఎట్లా ఫీల్ అవుతుందో ఏందో. చాలా రోజుల తర్వాత ఇందు అంటది, ఇంట్లో ఫుడ్ తినిపించవారా, నా నేను డైలీ వండుకొని తింటున్నా మమ్మీ అంటే. ఇంట్లో మన మమ్మీ పేరెంట్స్ కుక్ చేసింది ఎట్లా ఉంటుంది అది తీసుకుపోతున్నా అనమాట, దానికి ఇష్టమైన ఫుడ్.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
కొంచెం అది హ్యాపీగా హ్యాపీగానన్నా ఫీల్ అవుతుందేమో చూద్దాము. ఇప్పుడు పోయి మంచిగా కూర్చోబెట్టి నా చేతితో తినిపిస్తా ప్రేమతోని. చూద్దాం ఏం చేస్తుందో. వర్షం పడుతుంది, వర్షంలో కూడా పోతున్నా. మమ్మీ అన్న తీసుకోవరా పాపం తిన్నదో లేదో అంటే తీసుకొని పోతున్నా అనమాట. సో ముందు అయితే ఎట్లా ఫీల్ అవుతుందో చూద్దాం.
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు.
సో చూద్దాం మనం ఏమైతే రియాక్షన్ చూద్దాం. ఇప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ బిల్ లిఫ్ట్ చేయలేదు, పండుకుందా అనుకుంటా. టైం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ ఏమో అవుతుంది. మనం అయితే ఫ్లాట్ కాడికి వచ్చినాము. సో మేడం బయటికి పోయింది ఎడుకో. మన దగ్గర ఇంకో తాళం ఉంటుంది, ఓపెన్ చేసి చూద్దాం ఎప్పుడు వస్తుందో ఏందో కథ. వీళ్ళు ఇంకొకటి ఇంత రాత్రి ఏడిపోయారో నాకు చెప్పని కూడా చెప్పలే, ఫోన్ కూడా చేయలేరు గైస్. ఇట్లా ఉంటుంది ఇలా పనులు వీళ్ళది ఏందో. టైం ఎంత అవుతుంది పొద్దు నుంచి నేనేమో ఇంట్లో పనులైనా అది ఇది బిజీ ఉన్నా, ఇంతవరకు ఒక ఫోన్ లేదు ఏం లేదు.
ఫోన్ చేసి అడుగుదాం. ఇప్పుడైతే ఫుల్ వేసుకుంటా. నాకైతే ఇప్పుడైతే ఫుల్ కోపం, ఎంత హ్యాపీనెస్తో నేను వచ్చినానో అంత మూడ్ ఆఫ్ అయిపోయినా. ఒక్కరోజు ఫ్లాట్ కాడికి రాకపోతే ఏడికి పోయారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. ఇష్టరాజ్యం అయిపోయింది అసలు. ఇప్పుడు మా మమ్మీ ఏమో ప్రేమతోని బాక్స్ కట్టిస్తే బాక్స్ తీసుకొని వస్తే ఇలా ఏమో ఇట్లా చేస్తారు కథ తెలియదు. లైట్లు కూడా వేసి పోతారు రూమ్లో. ఎక్కడ ఏడున్న బట్టలు నాన్నే చూడు, ఒక నీట్నెస్ లేదు, ఒకటి ఏం లేదు, వాష్రూమ్ డోర్ ఓపెన్ అన్నీ. అసలు ఏం చేస్తుందో ఆమె కన్నా అర్థమవుతుందో, అసలు ఏం చేస్తారో ఏమో నాకు ఏం అర్థమైంది. నాకు క్లీన్నెస్ నీట్నెస్ లేకపోతే అయితే పిచ్చి లేస్తున్నా. ఎక్కడున్న సామాన్లు అన్నీ జారకట్టలు, వాటర్ బాటిళ్ళు, ఈ సామాన్లు, బాసన్లు కూడా తోముకోరా చెప్పు మరి ఇంత గలీజ్గా ఏం చేస్తుందేమో మళ్ళీ. ఇందు ఇందుకే తెలియాలి. ఇందు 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 ఏడన్నావు చెప్పకుండా పోయింది గాయస్. కనీసం ఒక ఫోన్ చేసి ఇంటిమేషన్ అని ఇచ్చిపోవాలి. ఫోన్ చేసి అడుగుదాం ఇప్పుడు ఏందో కథ దాన్ని. లైట్ కూడా వస్తుంది ఏమో.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
వచ్చింది వచ్చింది. ఫోన్ చేద్దాం. ఎందుకు ఫోన్ చేసి ఇప్పుడు ఏంది కథ, కొంచెం క్లోజప్కి రా. చూడండి గాయస్, ఏంటంటే అది ఏమంటుందో చూద్దాం. రింగ్ అయితే అవుతుంది.
హలో,
హలో,
చెప్పు.
ఏడన్నావే? ఫ్లాట్ కాడికి వచ్చిన బాక్స్ పట్టుకొని మమ్మీ పంపించింది, కొంచెం ఫుడ్ పంపించింది.
మా ఫ్రెండ్స్ బయటకు వచ్చిన, అరకు వచ్చిన ట్రిప్కి.
ఏంది
మా ఫ్రెండ్స్తో అరకు వచ్చిన ట్రిప్ మా ఊరికి.
ఏడికి పోయినా?
అరకు.
అరకా?
ఆ,
ఇంటి పక్కన ఉందా అని అరకు పోనీకి?
నువ్వు అవుట్ ఆఫ్ వెళ్ళావు కదా రితిక్, అందుకే నీకు ఫోన్ చేస్తే అవ్వలేదు. అందుకే నిన్న నిన్నే నైట్ బయలుదేరి వెళ్ళిపోయినా.
ఏం అవుట్ ఆఫ్ ఏ, నేను పోయిందే నిన్న నైట్ కానీ.
ఆ, నేను నిన్న మార్నింగ్ అనుకున్నా, నిన్న నైట్ వెళ్ళినా నేను.
నిన్న నైట్ ఎట్లా పోతావు ఇందు, నాకు అర్థం కాదు.
నువ్వు నిన్న ఈవినింగ్ వెళ్ళిపోయినావా? నిన్న నైట్ ఫోన్ ఫోన్ చేసి మా ఫ్రెండ్స్ టికెట్ బుక్ చేసిన.
సరే అని మజా కాడ కానీ ఏడనో చెప్పే.
నిజం,
ఏంది నిజం?
ప్రామిస్,
ఏంది ప్రామిస్ ఇందు? ఏంది పిచ్చి గిట్లా లేచిందా ఏంది?
నీ మీద ప్రామిస్, నీ మీద ప్రామిస్ రితిక్, ప్రామిస్ వెళ్ళిపోయాను కాదని పెడతా.
అసలు నువ్వు ఓవర్ పర్మిషన్ తీసుకొని పోయినావు ఇందు?
ఆ, నువ్వు ఫోన్ అవ్వలేనప్పుడు నేను ఏం చేయాలి రితిక్? టికెట్ బుక్ చేసిర్రు మా ఫ్రెండ్స్.
ఏంది ఫోన్? నీకు ఆల్రెడీ చెప్పినా బేబీ రేపు పొద్దున వస్తా బేబీ అని చెప్పే పోయినా కదా నీకు.
పోయినప్పటి నుంచి ఇప్పుడు దాకా జిమ్ చేసుకొని వచ్చిన, ఇంట్లో పోయి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చిన అంతే.
నీవు కూడా నచ్చినట్టు తిరిగినప్పుడు నేను నచ్చినట్టు తిరగకపోవడంలో తప్పేముంది?
సరే నచ్చినట్టు తిరిగినా అని అంటున్నావు. ఇంట్లో ఫంక్షన్స్ ఉంటాయి, పోయి వచ్చిన, దానికి ఏమైంది ఇప్పుడు? ఏమన్నా కొట్లాడి పోయినా అంటే ఒక మ్యా ఒక మంచిగా ఉంటుంది కదా మాట.
కొట్లాడే పోలేదు నాన్న.
అసలు నువ్వు అరకు ఎందుకు పోయినావు? ఏదో ఎవరికి ఎవరికి అడిగి పోయినావు?
నీకు ఫోన్ అవ్వలేదు, నేను వెళ్ళిపోయా అంతే. నేను ఫోన్ చేయడం మీద చేసిన మెసేజ్ కూడా పెట్టా చూసుకో.
మెసేజ్ గురించి అంటే అసలు నువ్వు నా ఫోన్ ఇప్పుడు ఆన్ చేసిన నేను, నువ్వు అసలు ఎట్లా పోతావు? ఎవరిని అడిగి పోయినావు అసలు ఫ్లాట్లోకి వెళ్ళి?
ఎవరు లేనప్పుడు నేను ఎవరిని అడగాలి? ఎవరు లేనప్పుడు వెళ్ళిపోయా.
అట్లెట్లా పోతావు ఇందు? కొంచెం మన రెస్పాన్సిబిలిటీస్ అని ఏమైనా ఉన్నాయా లేవా? అసలు చెప్ప చేయకుండా ఎట్లా పోతావు నువ్వు?
ఉన్నాయి కాబట్టి ఉన్నాయి నాకు రెస్పాన్సిబిలిటీ. కాబట్టి ఫ్రెండ్స్ కూడా ఎప్పుడో వస్తారు.
అరే నీ ఫ్రెండ్స్ అవన్నీ నేను నాకు ఓకే అర్థమవుతుంది, ఎవరికి చెప్పి పోయినావు అని అంటున్నా నేను.
నీ ఫోన్ అవ్వలేదు చెప్పలేక
ఏ ఖాళీ పిల్లి నా బీపీ బడాన్స్తున్నావు ఇందు,
వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక.
మజాక్ ఆడకు. సీదా ఉంటే ఏడికి పోయినావు చెప్పు, ఆడికి వచ్చి పికప్ చేసుకుంటా. మజాక్ అవుతుందా తమాషాలు అవుతున్నా నీకు?
నిజంగా అరకులోనే ఉన్నా.
ఏ మార్కులు ఉన్నావు ఇందు?
కావాలంటే లొకేషన్ పెడితే చూడు.
ఖాళీ పిల్లి నా బీపీ బడాన్స్ పియకు, నాకు ఒర్లిపియకు ఇందు, అర్థమవుతుందా? ఏదో మా ఇంట్లో చెప్పి నువ్వు మళ్ళా ఫీల్ అవుతావు, హట్ అవుతావు. ఇంట్లో ఏమన్నా మొన్న ఆకలి తినేటప్పుడు ఏమో సరే అవన్నీ వదిలేసే, ఇప్పుడు నీకోసం ఫుడ్ తీసుకొని వచ్చిన, ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు, మమ్మీకి ఏం చెప్పాలి చెప్పు. ఆయన్ని నువ్వు అసలు ఎట్లా పోతావు నాకు చెప్పకుండా?
మీ మమ్మీకి చెప్పు, అదే చెప్పు అరకు వెళ్ళిందంట అని.
అరే ఎవరిని అడిగి పోయినావు నువ్వు అసలు?
నేను అడగడానికి నీకు ఫోన్ పని చేయట్లేదు, అర్థమైందా?
అంత తొందర పోవాల్సిన అవసరమేంది నీకు? వచ్చినాక ఇద్దరం కలిసిపోతుండే కదా.
మా ఫ్రెండ్స్ అమ్మాయిలతో నువ్వెలా వస్తావు
ఇగో నేను ఏం అనలేకపోతున్నా ఇందు.
ఎక్కి ఎక్కి అడవలేనే ఎదవ మగ పుటక.
సరే పోయినావు కదా, ఎప్పుడు వస్తావు?
తెలీదు
కనీసం మీ మమ్మీ డాడీ కన్నా చెప్పినావా?
తెలీదు.
నీకు ఇప్పుడు రేపటి కాడ ఏమైనా అయిందనుకో మీ ఇంట్లో ఎవరిని అడుగుతారే, నాకు అర్థం కాదు.
చెప్పినా హలో హలో, మా మమ్మీ నీ ఫోన్ అవ్వకపోతే మా మమ్మీకి మా డాడీకి చెప్పి వెళ్ళా నేను.
ఏమని చెప్పినావు
ఇట్లా ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నా అరకు అని.
అసలు? ఏ మార్కు ఇందు సడన్ సడన్ నాకు అర్థం. ఒక్కరోజు నిన్న నైట్ పోతే ఇప్పుడు వరకు అరకులో ఉండడం ఏంది నాకు అర్థమైతలేదు.
ఆ అరకు చిన్నది టూరిస్ట్ ప్లేస్, చాలా మంచిగా ఉంది.
అంటే ఎప్పుడు పోతానా ఎప్పుడు బయటకు పోయి తిరుగుదామా అని అనుకుంటున్నావా ఏంది?
అవును ఫ్రీడమ్ ఇవ్వట్లేదు, అందుకనే మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి టికెట్స్ బుక్ చేయమన్నా వెళ్ళిపోయమన్నా.
పోతే అది నీ ఫ్రెండ్ ఎవరే?
నీకెందుకురా
ఫ్రీడమ్ ఇస్తలేనా నీకు?
ఏడుస్తున్నావు? ఏడికెళ్ళి ఎట్లా?
అంటే ఇప్పుడు అందరిలాగా రోడ్ల మీద వదిలేసాలి, ఏమన్నా తిరుగు ఏమన్నా ఎంజాయ్ చేసుకో అని చెప్పి గాలికి వదిలేసా అంటున్నావు నువ్వు.
నేనేం గాలికి వదిలేమని చెప్పాలి?
మళ్ళీ ఫ్రీడమ్ ఇస్తలేవని అంటే నీకు నేను ఏ విషయంలో నేను ఆపినా ఇందు?
నువ్వేం ఆపలే.
మళ్ళీ ఏంది
సరే ఇప్పుడు ఏంది ఏంది గొడవ పెట్టుకుంటుంది నాతో?
ఇప్పుడు నువ్వు ఫ్రీడమ్ ఇస్తలే అన్నావు కదా, ఏం ఫ్రీడమ్ ఇవ్వలే నీకు అది చెప్పు నాకు.
ఇదంతా నాకు ఎందుకు గొడవ పెట్టుకుంటావు ఇప్పుడు?
నేను ఇప్పుడు ఫ్లాట్ కాడికి వచ్చిన ఎందుకు నన్ను నాకు చెప్పకుండా ఎందుకు పోయినా? నాకు నాకు ఆ రీజన్ కావాలి నాకు ఇప్పుడు. నాకు చెప్పి అన్న నా ఫోన్ కలవకపోతే నా ఫ్రెండ్స్ ఫోన్ ఉంది, వేనన్న ఫోన్ నెంబర్ ఉంది, నేను వేనన్నతోనే ఉంటా కదా ఏడికి పోయినా కానీ.
అవునా? ఇద్దరు ఫోన్లు అవ్వలేదు కాబట్టి మా ఇంట్లో వాళ్ళు చెప్పినారండి.
ఫోన్ ఎందుకు కావిందు?
ఫోన్లు అసలు నీది అవ్వలే, నేననేది అసలు నీ ఫోన్ అవ్వలే, కాల్ కట్ అయిపోయింది.
ఇందు నాకు ఇదంతా అవసరం లేదు ఇందు. రేపటికా నీకు ఏమైనా అయిందనుకో మీ ఇంట్లో నన్ను వేసుకుంటారు, నువ్వు ఇట్లానే తిరుగుతావు, నాకు చెప్పా చేయకుండా పోయినావు కదా. సో నేనైతే ఒక్కటే ఫిక్స్ అవుతున్నా ఇందు, ఎంత హ్యాపీతో వచ్చినానో అంత మూడ్ ఆఫ్ చేసినావు నన్ను ఇప్పుడు. నాకైతే నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నేను ఏమన్నాను, వచ్చినాక నా ఇద్దరం నువ్వని ఉండాలి నేనని ఉండాలి, ఇవాళతో నాకు నీకు కట్టు, అర్థమవుతుందా?
ఏం కట్ట అసలు?
ఎవరిని అడిగిపోయినా నువ్వు అసలు? ఎవరిని అడిగిపోయినావు
వచ్చిన తర్వాత నువ్వే ఉండాలి నేను ఉండాలంటే దేని గురించి ఉండాలి?
అసలు? నాకు చెప్పకుండా ఎట్లా పోతావు ఇందు? నా ఫోన్ కలవకపోతే ఒక్కరోజు ఆగాలి. ఇంటికి వచ్చినా కదా, వస్తా కదా, ఇంటికి వస్తా కదా, అటే ఓను కదా, పది పది రోజులు అయితే ఓను కదా. నేను పోయి నిన్న ఈవినింగ్ పోయి
ఇప్పుడు మరి వాళ్ళు టికెట్స్ బుక్ చేసి అవన్నీ నేను వదిలేసుకోవాలా? పైసలు ఏమైనా ఫ్రీగా వస్తున్నాయా? చెట్లు కాస్తున్నాయా?
ఏంది ఏంది
పైసలు ఏమైనా చెట్లు కాస్తున్నాయా?
ఏం చెట్లకు కాస్తున్నాయి పైసలు?
టికెట్లు బుక్ చేసారు కదా, అవి మరి నేను వచ్చే వరకు ఉండాలంటే టికెట్స్ ఉండాలి కదా.
అవును నీకు చెప్పకుండా అయితే టికెట్ బుక్ చేయరు కదా, రితిక్ లేడు వచ్చినాక వస్తా ఆయనకు చెప్పానా, ఒక మాట మాట్లాడొచ్చు కదా, ఒక్కరోజు ఆగలేరా నీ ఫ్రెండ్స్ నీకోసం?
నాకు చెప్పకుండా బుక్ చేసారు, అలా నాకు చెప్పకుండానే బుక్ చేసారు.
అంటే ఎవరన్నా ఇప్పుడు ఏడికన్నా టికెట్ బుక్ చేస్తే వాళ్ళతో వెళ్ళిపోతావు. నన్ను అడిగే
అంటే ఎవరు ఎవరితో ఎందుకు పోతా? నా ఫ్రెండ్స్ కాబట్టి పోతా.
ఎవరే నీ ఫ్రెండ్ ఎవరే అసలు?
నీకెందుకు? నా ఫ్రెండ్స్ నీకు తెలీదా? మళ్ళీ ఎవరని అడుగుతున్నావు? వెళ్ళింది అబ్బాయిలతో కాదు అమ్మాయిలతో, అది తెలుసుకో.
నువ్వు ఎవరితోనన్నా నాకు అనవసరం ఎందుకు, నాకు చెప్పకుండా పోయినా అది రాంగ్ చేసినా నాకు అవసరం లేదు.
సరే వద్దు కదా,
నా మాట వినకపోతే నాకు వద్దే,
వద్దు కదా,
నేను నిజంగా చెప్తున్నా, వద్దనే చెప్తున్నా నేను. నాకు చెప్పిన వినకుండా నీ ఇష్టం వచ్చింది చేసుకుంటా అంటే ఏమో ఏమనుకుంటున్నావు నువ్వు అసలు?
సరే వద్దు కదా, ఫైన్, సరే
నిజంగానే వద్దిందు నాకు పిచ్చి లేసే, నాకు ఇట్లాంటి చాతలు చేస్తే నాకు చెప్పకుండా పోయి ఇవన్నీ చేసుకుంటా, ఈ నాటకాలు నా దగ్గర నడివే ఇవన్నీ.
fine, okay, thank you so much for your wish.
చాలా మాట్లాడేసింది గాయస్. ఇప్పుడైతే మీరు విన్నారు కదా, నాకు చెప్పకుండా అయితే పోయినది కాక నాకు వద్దు అనేసరికి ఆ వద్దు కదా ఫైన్ కదా అన్నది కదా, నేను చూపిస్తున్నా కదా, ఇది this is my last video, ఇదైతే నా లాస్ట్ వీడియో.
సో నేనైతే ఒకటే ఫిక్స్ అయిపోయినా, ఇంకా నాకొద్దు, నా మాట వినని వాళ్ళు నాకొద్దు. ఎందుకంటే ఆమె చెప్పిన ప్రతి ఒక్క మాట నేను విన్నా. నేను విన్న తర్వాత కూడా నాకు చెప్పకుండా అయితే పోయింది ఈమె. సో గాయస్ నాతోనైతే అయితలేదు, మంచి హ్యాపీతో వచ్చిన,
చావు చేరువయ్యేనట్టు ఉన్నదే ఒట్టేసి చెబుతున్నా.
ఫుడ్ కూడా తీసుకొచ్చిన. సో బాయ్ గైస్ అందరికీ, ఆమెకు కూడా టాటా బాయ్ బాయ్ చెప్పేస్తా, ఎందుకంటే చెప్పి పోవాలి నాకు. సరే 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 చూద్దాం మళ్ళీ ఆమె ఏం చేస్తుందో ఇప్పుడు ఏమంటుందో. సరే ఇప్పుడైతే నేను వీడియో అయితే ఏం చేస్తున్నా, మీరు కూడా విన్నారు కదా. ఈ ఒక్క నేను ఆమెకి సర్ప్రైజ్ ఇద్దామంటే ఆమె ఇంకా పెద్ద సర్ప్రైజ్ ఇచ్చేసింది నాకు.
ఆ గమ్యం నీ గుర్తుగా నిలిచే నా ప్రేమ.
చలో రైట్.